B J P Telangana social media పేజ్లో పెట్టినటువంటి వీడియో ఇది.
నువ్వు రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పలేదా? ఒక ముళ్ళ పంది ఇప్పుడు ఇక్కడికి వస్తున్నాడు అమిత్ షా. అమిత్ షా,
ఒక ముల్లా పంది అమిత్ షా అని మాట్లాడాడు. ముల్లా పంది.
నువ్వు రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పలేదా? రిజర్వేషన్లు ఎత్తేస్తా అని చెప్పి ముస్లింలకు మేము రిజర్వేషన్లు ఎత్తేస్తాం, నీ పార్టీ ఓడే ఇలా రాజ్యాంగాన్ని నేను రద్దు చేస్తా అంటున్న దరిద్రుడా. నేనంటున్నా, రాజ్యాంగాన్ని రద్దు చేస్తే బీజేపీలోని పాతాళంలోకి తొక్కుడనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి మీరు అందరూ కూడా. జై జీసస్, జై జీసస్.
ఇది అమిత్ షా గారిని తిడతావా? ఈ దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారి మీద మీరు చేసినటువంటి వ్యాఖ్యలు, అరే అవులే, ఒక్కసారి తెలుసుకో, ఒకసారి నరేంద్ర మోడీ గారి జీవిత చరిత్రను తెలుసుకో, ఒకసారి అమిత్ షా గారి జీవిత చరిత్రను తెలుసుకో. అంటే నీకేం అర్థమవుతుంది రా? నీకు రెండో మూడు అయినట్టున్నాయి, ఇంటర్నల్ ఎన్ని అయినాయో మాకేం తెలియదు, లగ్గాలు ఎన్ని అయినాయో నీకు తెలియదు, ఎవరికైనా తెలియదు కదా ఎన్ని లగ్గాలు చేసుకుంటారో. పూటకు పెళ్లి చేసుకునేటటువంటి వ్యవహారిక నాదరా బాబు. కాబట్టి నరేంద్ర మోడీ గారి మీద శంకించేటప్పుడు నీ జీవితంలో అయిపోయిందో ఒకసారి తెలుసుకోరు. అవులదాని లెక్క మాట్లాడితే ఎవరైతే చదువుకున్నాని చెప్తున్నావు, తలకాయల లెక్క మాట్లాడతాడు. అంటే మీకేం తెలుస్తుంది విలువ? రాముల వారి చరిత్ర తెలిస్తేనే తెలుస్తుండే. మీ యూనివర్సిటీ అంతా ఇటలీ యూనివర్సిటీ కదా, కాబట్టి ఇటలీకి సంబంధించిన వాళ్ళకి ఈ భారతదేశం సంబంధించిన చరిత్ర ఏం అర్థమవుతుంది? ఈరోజు హిందూ మతాన్ని మీద మాట్లాడితే పెద్ద హీరోలం అవుతామని చెప్పేసి ఈ మాట్లాడుతున్నటువంటి సందర్భం ఏదైతున్నదో వారి దయాకర్, అరే నువ్వు హిందూ మతం జోలికి వచ్చినా హిందువుల గురించి మాట్లాడినా బట్టలిడు కోస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నా. ఈరోజు హిందూ సమాజాన్ని తిట్టావు నువ్వు, భారతీయ జనతా పార్టీ సంబంధించినటువంటి వ్యక్తిని తిట్టినా నువ్వు ఫీల్ అవుతున్నట్టున్నావు. కానీ దేశంలో ఉన్నటువంటి ఆరాధ్య దైవంగా పూజించేటటువంటి రాముల వారిని, సీతను వ్యంగ్యంగా మాట్లాడినటువంటి నువ్వు ఈరోజు హిందువులను అందరిని తిట్టినట్టే. అంటే నువ్వు తిట్టినావంటే నీ కాంగ్రెస్ పార్టీ మొత్తం ఈ రకంగా తిట్టిపిస్తుందా నీతో అని చెప్పేసి మాకు అనుమానం ఉన్నది. అరే ఈరోజు మతపరమైనటువంటి రిజర్వేషన్ బాబాసాహెబ్ అంబేద్కర్ వద్దని చెప్తా ఉంటే, ఈరోజు తెల్లారేసి బాబాసాహెబ్ అంబేద్కర్ మా దేవుడు అని చెప్పుకున్నటువంటి ఈ కాంగ్రెస్ పార్టీ దళిత నాయకులు ఎవరైతున్నారో ఈరోజు బాబాసాహెబ్ అంబేద్కర్ కు తూట్లు పొడిచే విధంగా మీరు ప్రవర్తిస్తున్నారని చెప్పేసి మేము తెలియజేస్తాం. వాడు రాజ్యాంగాన్ని మార్చాలని చెప్తాడు, వాడు రిజర్వేషన్ మార్చాలని తెల్లారు లేస్తూ భాగవతం లెక్క మాట్లాడుతా ఉన్నారు. అరే దేశం సంబంధించినటువంటి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు నేను బతుకున్నంత వరకు నేను బతుకున్నంత వరకు ఈ రాజ్యాంగాన్ని రిజర్వేషన్ ముట్టుకున్నట్టు లేడు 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 అని చెప్తా ఉంటే వాళ్ళు మాత్రం తెల్లారి రాజ్యాంగాన్ని మారుస్తారు మారుస్తారు మారుస్తారని చెప్తా ఉన్నారు.
సో ఇది బీజేపీ నుంచి వచ్చినటువంటి కౌంటర్ అద్దంకి దయాకర్కి. అండ్ అద్దంకి దయాకర్ ఇష్యూని బీజేపీ సీరియస్గా తీసుకుంది, ఈసీకి కూడా ఫిర్యాదు చేసింది. ఇది నేను ముందే చెప్పాల్సింది మీకు.